అందరికీ నమస్కారం. నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంతా సంపూర్ణంగా ఒక్కటిగా ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. Thanks to universe, thanks to universe, thanks to universe, thanks to గురువు గారు డాక్టర్ ఆచార్య అనంత కృష్ణస్వామి గారు. తెలుగు రాష్ట్రాల్లో మనీ సబ్జెక్ట్ను తీసుకొచ్చి మనీ మంత్ర పేరుతో తమ యొక్క వీడియోస్తో, తమ యొక్క మనీ మంత్ర క్లాస్తో చాలామందిని కోటీశ్వరులుగా తీర్చిదిద్దినటువంటి మహనీయుడు. ఆయన ఈరోజు మన మధ్య లేరు. అయినా సరే ప్రతి ఒక్కరూ తమ గుండెల్లో పెట్టుకొని ఆరాధించే మనీ మంత్ర పితామహుడు. ఆయన మన తెలుగు రాష్ట్రాలలో అనేక క్లాసులు పెట్టి చిట్టి తంత్రాస్ ఇంకా అనేక రెమెడీస్ అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. ఆయన చెప్పినటువంటి రెమెడీస్లో ఒక పవర్ఫుల్ రెమెడీ ఏదైతే ఉందో మనం ఈరోజు దాని గురించి తెలుసుకుందాము. ఆయన మెడలో వేసుకునేటటువంటి లాకెట్, anchor locket, ఆయన చెప్పినటువంటి అనేక రెమెడీస్లో పవర్ఫుల్ రెమెడీగా చెప్పబడుతున్నది యాంకర్ అనేది. డబ్బును ఆకర్షించే అంత పవర్ఫుల్ గుణం ఉన్నటువంటి ఒక సింబల్. ఆ సింబల్ మనం ఏ రూపంలో వాడుతున్నాం అనేది గురువుగారు అనేక సందర్భాల్లో చెప్పారు. స్టిక్కర్ గురించి చెప్పారు, వాల్ క్లాక్ గురించి చెప్పారు, ఇంకా మనం మెడలో గురువు గారు ఈ రెమెడీ చాలా పవర్ఫుల్ రెమెడీగా అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. అది anchor locket. ఆయన మెడలో ఎప్పుడు anchor locket అనేది ఒకటి ఉండేది. అనేక మంది గురువులు మీరు చూసినట్లయితే మనీ సబ్జెక్ట్ చెప్పే గురువులు ఫస్ట్ పవర్ఫుల్ రెమెడీగా చెప్పేది యాంకరే. అది స్టిక్కరా లేకపోతే లాకెటా ఇంకొకట అనేది మనం చూసినట్లయితే anchor locket అనేది చాలా పవర్ఫుల్, ధనాన్ని ఆకర్షించే పవర్ఫుల్ రెమెడీగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఇది anchor locket అండి. ఇది వెండితో చేసినటువంటి లాకెట్. ఇది రెడ్ కలర్ దారంలో కానీ లేదా వెండి చైన్లో కానీ ధరించవచ్చు. ఇది ఎవరైనా సరే, పిల్లల దగ్గర నుంచి పెద్దవారు, ముసలివారు ఎవరైనా సరే ధనాన్ని ఆకర్షించడానికి నెగిటివ్ అనేది లేకుండా పాజిటివ్గా ఉంటారు. చాలామంది పిల్లల చదువుల్లో వెనకబడుతున్నా, లేకపోతే మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలన్నా చిన్నప్పటి నుంచి ఈ anchor locket అనేది ధరించడం అయితే జరుగుతుంది. చాలామంది బిజినెస్ చేసేవాళ్ళు, ఇంకా అనేక రంగాల్లో అంటే మంచి మంచి పొజిషన్స్ వెళ్ళాలని అనుకున్న వాళ్ళు, డబ్బు అల్టిమేట్గా మనం డబ్బు సంపాదించడానికే ఇవన్నీ అయితే జరుగుతూ ఉంటాయి. అయితే ఆ ధనాన్ని ఆకర్షించే గుణము ఈ యాంకర్కు ఉందనేది మనం అనేక మంది గురువులు చెప్తుంటే చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాము. అనేక గురువులు చెప్పే పవర్ఫుల్ రెమెడీ ఈ యాంకర్ స్టిక్కర్స్. మన ఆచార్య అనంత కృష్ణ స్వామి గారు ఎప్పుడు యాంకర్ స్టిక్కర్ గురించి చెప్పేవారు. మీ మెయిన్ డోర్కి, సింహద్వారానికి ఒక యాంకర్ స్టిక్కర్ని అయితే స్టిక్ చేయండి. మనం బయట నుంచి లోపలికి వెళ్తున్నప్పుడు సింహద్వారానికి లెఫ్ట్ సైడ్, మనకు లెఫ్ట్ సైడ్ ఉండే విధంగా స్టిక్ చేస్తే మనకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఏ నెగిటివ్ శక్తి మనకు ఇంట్లోకి రాకుండా ఈ ధనాన్ని ఆకర్షించే గుణాన్ని కలిగి ఉంటుందని చెప్పి ఈ యాంకర్ గురించి చెప్పేవారు. ఈ anchor sticker 3M radium, pure radium అండి. ఇది చైనా స్టిక్కర్ కానీ మనకు బయట దొరికే రేడియం షాపుల్లో దొరికే స్టిక్కర్ లాంటిది కాదు. Pure 3M radium sticker, high quality radium స్టిక్కర్తో చేయటం జరిగింది. ఇది 4x5 size. కొంతమంది కొంచెం 4x5 size అయితే పెద్దది అవుతుంది అని అపార్ట్మెంట్స్లో కానీ ఎక్కడైనా పెద్ద పెద్ద ఇళ్లలో మనకు ఇది కొంచెం పెద్దదైపోతుంది అన్న వారికి 2 ఇంచ్ బై 2 ఇంచ్ కూడా వస్తుంది ఈ సెట్లో. ఇది కంప్లీట్ ఫుల్ సెట్గా అయితే చేయటం జరిగింది. Anchor stickers, anchor locket, anchor key chain. Key chain మనకు బండి తాళాలకు కానీ, ఇంటి తాళాలకు కానీ, లేదంటే ఇంట్లో ఎక్కడైనా సరే హ్యాంగ్ చేసుకోవడానికి అనువుగా ఉండే విధంగా యాంకర్ మనకు కీ చైన్ కూడా ఉంది. ఈ సెట్ మొత్తం కంప్లీట్గా తయారు చేయటం అయితే జరిగింది. గురువు గారు చెప్పినటువంటి రెమెడీస్లో ఉన్నటువంటి కొన్ని స్టిక్కర్స్ని మనం ఒక ఫుల్ సెట్గా అయితే తయారు చేయడం జరిగింది. ఈ నంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. కంప్లీట్ మనీకి ఆకర్షించే, డబ్బును ఆకర్షించే ఈ రెమెడీస్ మొత్తం కలిపి ఒక సెట్గా అయితే తయారు చేయడం జరిగింది. లేదా మీరు ఈ యాంకర్ స్టిక్కర్ మాత్రమే, లేదా స్వస్తిక్ స్టిక్కర్ మాత్రమే, anchor locket మాత్రమే కావాలన్నా మీకు ఈ నంబర్కి వాట్సాప్ చేయండి, లేదా కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇది మన ఆచార్య అనంత కృష్ణ స్వామి గారు చెప్పినటువంటి రెమెడీస్లో మాత్రమే. ఇవి ఎప్పటి నుంచో మనీ సబ్జెక్ట్ని ఫాలో అవుతున్నటువంటి నేను ఈ స్టిక్కర్స్ గురించి బాగా తెలుసు కాబట్టి దాన్ని ఏ విధంగా తయారు చేస్తే బాగుంటుందని చెప్పి ఈ యాంకర్ని కూడా మనకు తాడుతో కట్టి ఉండే విధంగా ఏ విధంగా అట్రాక్షన్ అవుతుంది, మనం పెడితే ఆ స్టిక్కర్ని చూస్తే మన మైండ్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చి ఉండే విధంగా ప్యూర్ రేడియంతో తయారు చేయటం అయితే జరిగింది. Yellow colour background, red colour pure రేడియంతో చేసింది కాబట్టి మనకు వైబ్రేషన్స్ అనేవి బాగా ఉండే విధంగా చేయటం అయితే జరిగింది. దీంట్లో ఫుల్ సెట్లో మనకు 2 యాంకర్ స్టిక్కర్స్, 2 చిన్న యాంకర్ స్టిక్కర్స్, 2 స్వస్తిక్ సింబల్స్, ఒకటి ఎడమ వైపు తొండం ఉండే గణపతి బొమ్మ, ఇంకొకటి యాంకర్ మనకు కీ చైను, ఒకటి విజువలైజేషను, మనకు చూడండి విజువలైజేషన్ చార్ట్. ఇది కూడా మనం అఫర్మేషన్స్ చేసుకున్నప్పుడు మన బెడ్రూమ్లో కానీ, మనం ఎక్కువగా ఆఫీసెస్లో కానీ మనం నిత్యం చూసే విధంగా, అంటే మన గోల్ని మనకు నిత్యము మనకు తెలిసే విధంగా, మనకు మైండ్లో ఏదైతే మనం ఎక్కువ శాతం ఆలోచిస్తూ ఉంటామో, ఎక్కువ ఏదైతే మనం మేనిఫెస్ట్ చేస్తూ ఉంటామో అదే మనం పొందటం అయితే జరుగుతుంది. యద్భావం తద్భవతి. మనం మన యొక్క గోల్ని పదే పదే గుర్తుకు తీసుకురావడానికి ఈ విజువలైజేషన్ చార్ట్ అనేది ఇది ప్యూర్ మనకి హై క్వాలిటీతో చేసి లామినేషన్ చేసినటువంటి ఈ స్టిక్కర్ని మీరు ఎక్కడైనా స్టిక్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్ సెట్గా అయితే చేయటం జరిగింది. కావలసిన వారు ఈ కింద నంబర్కి వాట్సాప్ చేయండి. తద్వారా మీకు స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనం ఆచార్య కృష్ణస్వామి గారిని ఇంకొకసారి గుర్తుకు చేసుకుంటూ ఆయన స్వర్గలోకాలలో ఉండాలి అని, మళ్ళీ వచ్చే జన్మలో అపర కుబేరుడై మళ్ళీ జన్మించాలని, ఇంతమంది జీవితాలలో వెలుగు నింపినటువంటి కోటీశ్వరులను చేసినటువంటి మనీ మంత్ర గురువు అయినటువంటి మన ఆచార్య అనంత కృష్ణస్వామి గారిని మనం స్మరించుకుంటూ ఈ యొక్క సెట్ కావాల్సిన వారు ఈ నెంబర్కి మనకు వాట్సాప్ చేసినట్లయితే మీకు పోస్ట్ ద్వారా, స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం అయితే జరుగుతుంది.